Hello all, welcome to our channel. ootyలో best ప్లేసెస్లో చూడవలసింది ఒకటి thread garden. Thread garden చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ooty లేక్ విజిట్ చేసిన తర్వాత థ్రెడ్ గార్డెన్కి వెళ్ళండి. ఈ థ్రెడ్ గార్డెన్లోకి ఎంట్రన్స్ ఫీజు పెద్దవాళ్ళకి 30 రూపాయలు, చిన్నపిల్లలకి 20 రూపాయలు ఉంటుంది. కెమెరా మీరు తీసుకెళ్ళాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. Timing 9 AM to 5 PM. Ooty lake ఎదురుగానే ఇది ఉంటుంది. చూడటానికి నిజమైన పూల తోటలా ఉంది కదా, కానీ ఇదంతా మీకు అక్కడ కనిపిస్తున్న ప్రతిదీ థ్రెడ్తో చేసిందంటే నమ్ముతారా? నిజంగా ఇది థ్రెడ్తో చేసింది. ఈ థ్రెడ్తో చేసిన గార్డెన్ 1988లో ప్రొఫెసర్ ఆంటోనీ జోసెఫ్ గారు దీన్ని రూపొందించారు. 50 మంది మహిళలు 12 సంవత్సరాలు నిరంతరం శ్రమిస్తే ఇంత బ్యూటిఫుల్ thread garden రెడీ అయింది. ఈ గార్డెన్ కోసం 6 కోట్ల మీటర్ల ఎంబ్రాయిడరీ థ్రెడ్ని యూజ్ చేశారు. ఇందులో 100 వివిధ రకాల పూల జాతులు మనకి కనిపిస్తూ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్వి. ఈ థ్రెడ్స్ అన్నీ మిషన్తో చేసినవి కాదు. దీనికోసం 4 డైమెన్షనల్ హ్యాండ్ వుడ్ ఎంబ్రాయిడరీ టెక్నిక్ని యూజ్ చేసి ఓన్లీ చేతులతోనే చేశారు. యంత్రాలు కానీ సూదులు కానీ ఏమీ లేవు. అందుకే 12 సంవత్సరాలు అయ్యింది. ఈ కష్టానికి ప్రతిఫలంగానే దీనికి India Book of Records and Tamil Book of రికార్డ్లో చోటు సంపాదించుకుంది. మీరు వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ చూసిన వారు ఎవరైనా థ్రెడ్తో చేశారు అని ఖచ్చితంగా చెప్పలేము, అంత న్యాచురల్గా చేశారు. వాళ్ళ కష్టం మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ootyలో ఉన్న thread garden ముందు కేరళలో ఉండేదంట. 2002 నుంచి ootyలోకి షిఫ్ట్ చేశారు. చాలా బాగుంటుంది. మనకి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక లేడీ ఉంటారు. వాళ్ళు క్లియర్గా మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ గార్డెన్ అంతటికీ సన్లైట్ తగలకూడదంట, ఎందుకో మరి వాళ్ళు చెప్పారు. సన్లైట్ తగలకూడదు కాబట్టి దీన్ని కొంచెం డార్క్ ప్లేస్లోనే ఉంచారు. కొద్దిగా లోపలికి వెళ్తే మీకు డార్క్గా అనిపిస్తుంది. ఆ గార్డెన్ దగ్గర లైట్స్ ఉంటాయి, ఆ గార్డెన్ అంతా మనకి కనిపించడానికి. దీని తర్వాత మనం షాపింగ్ కూడా చేయొచ్చు. ప్లాస్టిక్ కన్నా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ థ్రెడ్తో చేసినవి ఇవ్వచ్చు, కానీ కాస్ట్ కొద్దిగా ఎక్కువ అనిపించింది. ఈ ఒక్క బాక్స్ కాస్ట్ వచ్చేసి 600 చెప్పారు. డిఫరెంట్ కలర్స్తో మనకి చేసి అమ్ముతున్నారు. చూడ్డానికైతే చాలా బాగుంది, కానీ చేత్తో చేసినవి కాబట్టి మేబీ కాస్ట్ ఉండొచ్చు. దగ్గర నుండి చూస్తే ఈ విధంగా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.